పెద్దలు గౌరవనీయులు nara chandrababu naidu గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమానికి అలంకరించినటువంటి మా తెలుగింటి ఆడపడుచులకి, మా అక్కలకి, చెల్లెలకి, సోదరిమణులకి అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా చూస్తుంటే ఇంత సంతోషంగా చంద్రన్న వచ్చాడు, మా చంద్రన్న వస్తే మళ్ళీ మాకు మేలు జరుగుతుందన్న సంతోషం మీ అందరి కళ్ళల్లో చూస్తుంటే ఖచ్చితంగా చంద్రన్న తాలూకా గెలుపు ఆ దేవుడు కూడా శాసించబోతున్నాడనే ఆలోచన మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే కలుగుతుంది. మీ అందరే బాధ్యత తీసుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకు పరిపాలనలో ఎవరైనా అత్యధికంగా నష్టపోయారంటే అది మన మహిళా వర్గమే అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అత్యధికంగా మీకే హామీలు ఇచ్చి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు పాదయాత్ర చేసినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? మీ అన్నని నేను, మీ తమ్ముడిని నేను, మీ పిల్లలకి మామ నేనని చెప్పి ముద్దులాడి మరి ఓట్లు వేయించుకొని ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి మనకి పాతి పెట్టడానికి చూస్తున్నాడా లేదా అనేది ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఏ కార్యక్రమం వల్ల అయినా మనకి లబ్ధి జరిగిందా అనంటే ఒక్కటి కూడా ఈరోజు చెప్పుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో మన పట్టణంలో ఉన్నటువంటి మహిళలు ఈ ఐదు సంవత్సరాలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి మీ సమస్యలు పరిష్కరించబడాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మే పదమూడో తేదీన సైకిల్ గుర్తు మీద మనం ఓటు వేసి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరులు గొండు శంకర్ గారిని మీరందరూ కూడా బంపర్ మెజారిటీతో గెలిపించాలి. అలాగే పార్లమెంటు సభ్యుడిగా మీ సోదరుడుగా రామ్మోహన్ నాయుడిని కూడా అత్యధికమైనటువంటి మెజారిటీతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, మహిళల కోసం పనిచేస్తుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి ఒకటే ఆలోచన, రాష్ట్రం బాగుపడాలంటే కుటుంబాలు బాగుపడాలి, కుటుంబాలు బాగుపడాలంటే కుటుంబాలను నడిపించేటటువంటి ఆడపడుచుని మనం ఆర్థికంగా సామాజికంగా ముందుకు నడిపించినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు గారు మహిళలకి కూడా ఆస్తిలో సగం వాటా కల్పించినటువంటి మహాయోధుడు నందమూరి తారక రామారావు గారు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. ఆయన వల్లే ఆ రోజు పెన్షన్లు ఇచ్చాం, ఆయన వల్లే, ఆయన ఆలోచన వల్లే ఆ రోజు కాలనీలు ఇచ్చి ఇల్లు లేనటువంటి వారు అందరికీ కూడా ఒక గుడిసెలు ఇచ్చామన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి నందమూరి తారక రామారావు గారు మహిళా సంక్షేమం కోసం వేసినటువంటి పునాదుల్ని బలపరుస్తూ ముందుకు వచ్చినటువంటి అధినాయకుడు మన chandrababu naidu గారు. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన మహిళా జాతి కోసం చేసినటువంటి కార్యక్రమం, డ్వాక్రా సంఘాలు పెట్టి మీరు ఆర్థికంగా బలపడే అవకాశం కల్పించినటువంటి నాయకుడు మన nara chandrababu naidu గారు అని తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులాగా అన్ని కార్యక్రమాలు చేశాడు. మీరు అడగకపోయినా సరే ప్రతి సంక్రాంతికి కూడా కానుకలు పంపించి ఏ ఇంటిలో కూడా దీపం వెలగకుండా ఉండకూడదు, అందరి ఇంటిలో సంక్రాంతి దీపం వెలగాలని అభిమానంతో మీకు సంక్రాంతి కానుకలు పంపించినటువంటి ఏకైక నాయకుడు మన nara chandrababu naidu గారని తెలియజేస్తున్నాను. ఆ రోజు మహిళలకి ఆదుకోవడానికి పసుపు కుంకుమ కార్యక్రమం పెట్టాడు. ఈ జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయలేదు, ఒక వయసులోకే పరిమితం చేయలేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఏ ఒక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నా, డ్వాక్రా సంఘాల్లో ఎంతమంది ఉన్నా అందరికీ కూడా రెండు సార్లు పదివేలు పదివేలు ఇచ్చి మహిళల తాలూకా రుణం తీర్చుకున్నటువంటి నాయకుడు కూడా ఈ nara chandrababu naidu గారని తెలియజేస్తున్నాను. మరి ఎన్నో ఒక బిడ్డ పుడితే హాస్పిటల్ నుంచి మళ్ళీ క్షేమంగా తిరిగి ఇంటికి వెళ్ళాలని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి చేతిలో డబ్బులు పెట్టి పాపకి కావలసినటువంటి కిట్ ఇచ్చి సొంత అన్నలా చూసుకున్నటువంటి వ్యక్తి కూడా nara chandrababu naidu గారని తెలియజేసుకుంటున్నాను. ఆయనకు ఒక నమ్మకం, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో దేవతలు అక్కడే ఉంటారనేటటువంటి సామెతని నిజం చేయాలన్న ఆలోచనతో స్త్రీలు పూజించుకొని ముందుకు వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రాక్షసుల్ని తయారు చేశాడు. ఆ రాక్షసుల్ని తిరిగి ఆ అత్యాచారాలు చేయడానికి మహిళల మీదకు వదిలాడు. ఈరోజు భారతదేశంలో అత్యధికమైనటువంటి అత్యాచారాలు మహిళల్లో జరుగుతున్నటువంటి రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని సిగ్గుచేటుతో మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటిది మళ్ళీ మహిళలకి రక్షణ కావాలన్నా, మహిళలకి ఆర్థికంగా లబ్ధి చేకూరాలన్నా, మహిళలు మళ్ళీ ఆనందంగా వాళ్ళ కుటుంబాలు ముందుకు నడిపించాలన్నా అది చేయగలిగినటువంటి దమ్ము సత్తా మళ్ళీ మన చంద్రన్నకే ఉన్నాయన్న నమ్మకంతో ప్రతి ఒక్క ఆడపడుచుకి కూడా పిలుపునిస్తున్నాను. రాబోతున్నటువంటి ఎన్నికలు మీ మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒక్కసారి తప్పు చేశాం, తప్పు చేసిన వల్ల ఈ ఐదు సంవత్సరాలు కూడా అనేక విధాలుగా మనం నష్టపోయాం. ఈసారి మళ్ళీ అటువంటి తప్పు చేయకుండా chandrababu naidu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు త్రిమూర్తుల్లాగా మహిళలందరినీ కూడా ఆదుకోవడానికి కలిసికట్టుగా ఈసారి పోరాటం చేస్తున్నారు. ఆ కూటమిని మీరందరూ కూడా ఆశీర్వదించి రాబోతున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ మీరందరూ కూడా చక్కగా ఆశీర్వదించి మనస్ఫూర్తిగా స్వాగతం పలకాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. chandrababu naidu గారు వస్తే ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాలు మీ అందరికీ కూడా ఇప్పటికే తెలుసు.
నెలకి పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క ఆడపడుచు తాలూకు అకౌంట్లో వేయబోతున్నాం. అలాగే మీకు ఎంతమంది పిల్లలుంటే ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చి వాళ్ళకి చక్కగా చదువుకునే అవకాశం చంద్రన్న మీ అందరికీ కూడా కల్పించబోతున్నారు. ఆ రోజు మీ ఇంటిలో దీపం పెట్టినటువంటి నాయకుడు చంద్రన్న దీపం కనెక్షన్ల ద్వారా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాడు. కానీ జగన్ వచ్చిన తర్వాత గ్యాస్ వంట చేసుకునే అవకాశం లేదు, గ్యాస్ ధర పెంచేశాడు, కొనుక్కోలేకపోతున్నాం. చంద్రన్నకి బాధ కలుగుతుంది. అందుకని ఆయన ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మూడు సిలిండర్లు మీకు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వబోతున్నామని ఆడపడుచులకి హామీ ఇస్తున్నాం. అలాగే మీకు బస్సు ఛార్జీలు ఒక్క పైసా లేకుండా చంద్రన్న మళ్ళీ మీకు ఆర్టీసీ బస్సు సౌకర్యం ఫ్రీగా ఉచితంగా మీరు జిల్లాలో ఎక్కడికి తిరగాలన్నా ఆ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. మూడు వేలు వస్తుంది పెన్షన్ ఈరోజు. ఆ మూడు వేలు పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేయబోతున్నాం చంద్రన్న వచ్చిన తర్వాత. ఆ నాలుగు వేల పెన్షన్ని జూలై వరకు మీరు వేచి చూడక్కర్లా. ఈ ఏప్రిల్ నెల నుంచే మీకు జూలైలో ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారో ఆ నెల నుంచి మూడు వేలు, మిగతా మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు జులై ఒకటో తేదీన మీ తలుపు తట్టి మీ చేతుల్లో పెట్టే బాధ్యత మన అన్న chandrababu naidu గారు తీసుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. ఇలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, మీ కష్టాలని దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారు మీకోసం చేయాలని ఎంతో ఆతృతతో వేచి చూస్తున్నారు. మరి మనమందరం కూడా ఆయన ముఖ్యమంత్రికి చేయడానికి సంసిద్ధంగా ఉన్నామా? చంద్రన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందామా? సిద్ధమా? అందరూ కూడా ముందు మే పదమూడో తేదీన జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ధైర్యంగా ముందుకు రండి. మా చంద్రన్న మళ్ళీ రావాలనే ఆలోచనతో ప్రతి మహిళ తాలూకా ఓటు సైకిల్ గుర్తు మీద పడాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. శ్రీకాకుళం పట్టణంలో కూడా గతంలో కొంతమంది మీరు చూసుంటారు, టిడ్కో ఇల్లులు chandrababu naidu గారు కట్టించారు. సుమారు మూడు వేల ఇల్లులు, ఇల్లు లేక అవస్థలు పడుతున్నటువంటి వారికి, రెంటుల బాధ తట్టుకోలేకున్నటువంటి కుటుంబాలకి ప్రభుత్వమే ఇల్లు చక్కగా కట్టించి ఇవ్వాలని బ్రహ్మాండంగా కట్టిస్తే ఐదు సంవత్సరాలు ఆ రోజు ఎవరైతే డబ్బులు కట్టారో ఇల్లు కోసం, అటు ఇల్లు ఇవ్వలేదు, ఇటు డబ్బులు కూడా ఇవ్వకుండా ఎంతో మంది పేదవాళ్ళ తాలూకా కన్నీళ్ళు కారణమయ్యారు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ఇలా ఈ రోజు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మనకి చంద్రన్న వస్తే పరిష్కారం అవుతాయి. దానికి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించాలని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే వేసినట్టుగా మీ అందరికీ కూడా శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస వెళ్ళే రోడ్డు తెలుసా?
అది రోడ్డు కాదు, నరకంగా తయారైంది. ఆ రోడ్డులో వెళితే ఎవరికి ఎప్పుడు నడుము జారిపోతుందో, ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయో కూడా తెలియదు. ఐదు సంవత్సరాలు ఆ రోడ్డుకి ఇటువైపు చూసుకుంటే ధర్మాన ప్రసాద్ గారు మంత్రి గారు ఈరోజు, రోడ్డుకి అటువైపు చూసుకుంటే ఆమదాల వలస స్పీకర్గా ఉన్నారు తమ్మినేని సీతారాం గారు. అంటే రాష్ట్రాన్ని ఏలేటటువంటి మంత్రి, శాసన సభాపతి, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి పదిహేను కిలోమీటర్లు రోడ్డే చేసుకోలేనటువంటి వ్యక్తులు మీ జీవితాలు బాగు చేస్తారా ఒక్కసారి ఆలోచించమని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ కార్యక్రమం కూడా చేయలేదు. ఐదు సంవత్సరాలు హాయిగా ఏసీ రూముల్లో గడిపి ఈరోజు మళ్ళీ ప్రజల దగ్గరికి మాయ మాటలు చెప్పడానికి వస్తున్నారు. వాళ్ళని తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి సోదరి మన మీద ఉందనేది మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, చంద్రన్న మీద ఉన్నటువంటి నమ్మకం ఏ రకంగా ఉంటుందనంటే, ఈరోజు ఒక ఆడపడుచు తన బిడ్డను తీసుకొని వచ్చింది. అన్నా చంద్రన్న, నాకే నువ్వు తండ్రి, నాకు నువ్వు అన్నలాగా, అందుకనే మా పాప కూడా పేరు నువ్వే పెట్టాలని చెప్పి ఈరోజు ఆ సోదరి మన ఆ బాబుని తీసుకొని వచ్చిందనంటే ఎంత నమ్మకం మన చంద్రన్న మీద ప్రతి ఒక్కరు కూడా పెట్టుకున్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. అందుకనే మన నాయకుడు chandrababu naidu గారికి.